దేశంలోనే నాకు తెలిసి పెన్షన్లు అనేది ఎంత ముఖ్యమో, సామాన్య ప్రజలు పెన్షన్ పైన ఆధారపడే వాళ్ళు ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదని చెప్పి ముప్పై రూపాయల పెన్షన్ నుంచి ఈరోజు నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచి ఈరోజు పేద ప్రజలని ఆదుకోవడానికి ముందొచ్చిన వ్యక్తి దేశవ్యాప్తంలో మొత్తం కూడా అందరికన్నా ఎక్కువ, అన్ని రాష్ట్రాల కన్నా ఎక్కువ శాతము పెన్షన్లు ఇచ్చేది మనమే అని చెప్పి ఈరోజు గర్వంగా కూడా మీ అందరు కూడా నేను తెలియజేసుకుంటున్నా. గతంలో ఎన్టీ రామారావు గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు రెండు వందల నుంచి ఒకేసారి రెండు వేలు చేయడము, మరి ఎవరైతే వైసీపీ నాయకులు వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు పెంచుతామని చెప్పి అది కూడా ఐదు సంవత్సరాల్లో సరిగ్గా పంచలేని పెంచలేని పరిస్థితి మనందరం కూడా చూసినాం. చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చిన ప్రకారం ఆయన అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా అధికారులందరినీ కూడా పరిగెత్తించి ఈ రోజు టైంకి ఒక రోజు ఒకటో తారీఖు కన్నా ఒక రోజు ముందే పెన్షన్ పేదవాళ్ళ చేతిలో పెట్టడం అనేది కూడా నిజంగంటే మేమందరం కూడా ప్రజల తరపు నుంచి ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇటువంటి వ్యక్తి ఇటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటేనే మన రాష్ట్రము బాగుపడుతుందని చెప్పి అందరూ కూడా నమ్మి ఓట్లేసి ఇప్పుడు గెలిపించడం జరిగింది. గతంలో అధికారులు ఏ విధంగా వైసీపీ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు పెన్షన్ ఏ ఐదో తారీఖో ఆరో తారీఖో ఏడో తారీఖో వాళ్ళకి ఎప్పుడు అప్పు ముట్టితే అప్పుడు పెన్షన్లు ఇచ్చేవాళ్ళు. కానీ ఈరోజు ఎక్కడ కూడా వాలంటీర్లతో అవసరం లేకుండా కేవలం అధికారులు తలుచుకుంటే, ప్రభుత్వం తలుచుకుంటే, ముఖ్యమంత్రి తలుచుకుంటే ఈరోజు ఏ విధంగా ఒకటో తారీఖే పెన్షన్లు ఇవ్వడమే కాకుండా పంచడమే కాకుండా అధికారులకి జీతాలు కూడా ఒకటో తారీఖు రావడం అనేది కూడా గత ఐదు సంవత్సరాల్లో కూడా ఎవరు ఏ అధికారి కూడా చూడలేదు. ఈరోజు గోకులాలు గోకులాలు కూడా ఎవరైతే గ్రామాలలో గోకులాలు కావాలని చెప్పి అప్లై చేసుకున్నారో వాళ్ళందరికి కూడా అన్ని ఎంక్వైరీ చేసి గోకులాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏ విధంగా రోడ్డు మీద పడ్డారనేది కూడా మనం గమనించినాం. ఈరోజు చేతగాని ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పేరు తెచ్చుకున్నారు, చేతగాని ఎమ్మెల్యేలుగా గతంలో వైసీపీ నాయకులు పేరు తెచ్చుకున్నారు. కానీ ఈ రోజు ఇచ్చిన మాట ప్రకారం టైంకి అందరికీ అందజేయడమే కాకుండా ఈ రాష్ట్రము బాగుపడాలంటే సాగునీటి, తాగునీటి, ఉద్యోగాలు, అదే విధంగా మరి ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ కూడా ఆగకుండా అన్ని విషయాల్లో కూడా ముందుకు వెళ్తున్నాం. ఈరోజు మీ అందరికీ ప్రజలందరూ కూడా మాటిస్తున్నాం, గ్రామ స్థాయిలో గ్రామ స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు మీరు చూడబోతున్నారు. గోకులాల షెడ్ ఈ రోజు సర్వేపల్లిలో, ఉయ్యాలవాడ మండలం సర్వేపల్లిలో జిల్లాలోనే మొదటి గోకులం ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. అట్లా అన్ని విధాలుగా కూడా ఆళ్లగడ్డ తాలూకాకి కావాల్సినవన్నీ కూడా తొందరలోనే ఏర్పాటు చేపిస్తాము. మంత్రులందరితో మాట్లాడుతున్నాము, ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతున్నాము. ఆళ్లగడ్డలో రైతులు ఇబ్బంది పడకుండా, ఉద్యోగం లేకుండా ఇబ్బంది పడే యువతకి కూడా ఉద్యోగాలు తొందరలో ఇప్పించేటట్టుగా మొన్నటికి మొన్న ఒక వారం కిందట దాదాపుగా అరవై ఆరు మందికి ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. నేను గతంలో కూడా చెప్పిన, చదువుకున్న పిల్లలకి దాదాపుగా ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పినాము. దానికి తగినట్టుగా మేము కూడా కష్టపడి పనిచేస్తున్నాం. గ్రామాలలో రోడ్లు వేపిస్తామని చెప్పాము, దానికి తగినట్టుగా నిధులు ఇవ్వడం జరిగింది. ఇంకా వచ్చే రోజుల్లో ఇల్లు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఏది స్థలాలు కావచ్చు, అన్ని విధాలుగా కూడా ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేసేదానికి మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అభివృద్ధి విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకండి, అందరికీ పనులు చేయండి. వాళ్ళు మన వాళ్ళు కాదు, వీళ్ళు మన వాళ్ళని తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఓటు వేసిన వాడికి వేయని వాడికి అందరికి కూడా పనులు చేసి గ్రామాలలో ఆళ్లగడ్డ తాలూకా మొత్తంలో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని నాయకులను చూసి శభాష్ అనుకునేలాగా మనం అందరం కూడా పనిచేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులకి అందరూ కూడా పిలుపునిస్తూ, మరొకసారి గ్రామంకి వచ్చి గోకులం షెడ్ ఓపెన్ చేయడమే కాకుండా మరి సీసీ రోడ్లు అన్ని కూడా తొందరలోనే రాబోతున్నాయి. మరి పెన్షన్లన్నీ కూడా ఈ రోజు కొంతమందికి పెన్షన్లు కూడా పంచడం జరిగింది. తొందరలోనే వచ్చే రోజుల్లో కూడా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఉయ్యలవాడకి ఏదైతే లిఫ్ట్ లిఫ్ట్ ఇరిగేషన్ ఒకటి కావాలా అని చెప్పి గతంలో ఒక ప్రపోజల్ ఉంది, అది కూడా ప్రభుత్వం దృష్టిలో మేము పెట్టడం జరిగింది. దాదాపుగా రెండు లేదా మూడు కోట్ల రూపాయలతో పని అయిపోతుందని చెప్పి చెప్పడం జరిగింది. అది మంత్రి గారితో కలెక్టర్ గారితో మాట్లాడి వెంటనే ఆ పనులు కూడా మొదలు పెట్టిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా రైతులకందరూ కూడా భరోసా ఇస్తున్నాము.